ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం ద్వారాగా నాకు ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్ట్గా ఉంటుందండి. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీ ఆలోచన నాకు తెలుసు. నీ ఆలోచన ఇప్పుడు సరిగా లేదు తల్లి. నీ ఆలోచన ఈ విధంగా ఉండడం వల్ల రాను రాను నువ్వు కోరుండి ఇబ్బందులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది తల్లి. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు నాకు తెలియని కాదు తల్లి. నువ్వు నాకు చెప్పినా చెప్పకపోయినా నాకు ప్రతిదీ తెలుసమ్మా. కానీ ఏం జరిగినా సరే దానికి ఒక కారణం అంటూ ఉంటుంది తల్లి. ఆ కారణం ఏంటో నాకు తెలుసు తల్లి. నీ జీవితంలో ఏం జరిగినా సరే నీ మంచి కోసమే అని అనుకో తల్లి. ఇప్పుడు నీ కళ్ళ ముందు నీ జీవితంలో జరిగిన సంఘటన నీకు బాధ కలిగి ఉండొచ్చు తల్లి. కానీ దానివల్ల అది ఎందుకు, ఆ పరిస్థితుల వల్ల ఎందుకు అలా జరుగుతుంది అన్నది నాకు మాత్రమే తెలుసు. నీ మనసు ఎంత గాయపడుతుందో నాకు తెలుసు తల్లి. కానీ నీకు ఏది మంచిదో నేను అదే చేస్తాను తల్లి. కానీ కొన్ని నువ్వు బాధలు పడుతున్నావు అంటే దానికి కారణం కొంతవరకు నీ తప్పు కూడా ఉంది తల్లి. ఆ తప్పు నువ్వు తెలియక చేసిన పా పాపాలు కర్మలంటూ నిన్ను వెంటాడుతూ ఉంటాయమ్మా. దాని కారణంగానే నువ్వు జీవితంలో ఏది కోరుకున్నా సరే అది ఆగిపోవడం, జరగకుండా ఉండడం, ఇంకా ఇంకా నువ్వు ఎంతనా ప్రయత్నించినా సరే ఇంకా ఇంకా వెనకడుగు వెయ్యడం, నీకు ఏ పని చేసినా సరే ప్రతి దాంట్లో కూడా ఓటమి రావడం పదే పదే నీకు జరుగుతూ ఉండడం వల్ల నీ మనసు ఎంతలా బాధపడుతుందో నాకు తెలుసు తల్లి. మరి బాబా, నేను ఇన్ని కష్టాలు పడుతూ ఉండగా నాకు సరైన మార్గం చూపించలేవా బాబా? ఎంతో మంది జీవితాలకి మార్పు తీసుకొచ్చావు, కానీ నా జీవితానికి ఎందుకు బాబా మార్పు తీసుకురావడం లేదు? నేను తెలిసి ఏ పొరపాటు చెయ్యలేదు బాబా, కానీ నాకు ఎందుకు బాబా ఇంత నరకంలో నన్ను ఇలా ఒంటరిగా వదిలేస్తున్నావు? నా అనేవాళ్ళు నా చుట్టూరు లేరు, నేను ప్రేమించిన వాళ్ళు నాకు దూరం అయిపోతున్నారు, నాతో మాట్లాడటం లేదు, ఇంట్లో పరిస్థితి కూడా నాకు అసలు ఏమీ బాగోలేదు బాబా. ఈ సమయంలో నువ్వు నన్ను ఆదుకోకపోతే నేను ఏ విధంగా నేను ఎవరిని సహాయం అడగాలి? నాకు నువ్వు తప్ప ఇంకా ఎవరు కూడా సపోర్టు చెయ్యరు బాబా.
దయచేసి నాకు సపోర్ట్ చెయ్యండి బాబా అని అడుగుతున్నావు కదా తల్లి, వినమ్మా, నీకు నేను ఎందుకు సపోర్ట్ చెయ్యను తల్లి? పిచ్చి బిడ్డ, నువ్వు నా బంగారు బిడ్డవమ్మా. నీకు కష్టం వస్తే ముందుగా బాధపడేది నేనే. నీ కష్టం తొలగిపోవడానికి నేను నీకు ఎన్నో మార్గాలు చూపించాను బిడ్డ. అవి నువ్వు గమనించకపోగా పైగా నన్నే అంటావా తల్లి? అయినా సరే పర్వాలేదు బిడ్డ, నువ్వు నన్ను తిట్టినా కొట్టినా సరే ఎప్పుడు కూడా నువ్వు నా బిడ్డవేనమ్మా. నువ్వు నా పైన అలిగినా సరే నాపై నీకు ఎంత ప్రేమ ఉందో, ఎంత నమ్మకం ఉందో నాకు తెలుసు తల్లి. నీకున్న ఇబ్బందుల వల్ల నువ్వు నన్ను ఇలా ప్రశ్నిస్తున్నావే గాని నేను అంటే నీకు ఎంత భక్తి ఉందో నాకు తెలుసు బిడ్డ. కానీ కొన్ని కష్టాలు ఎదురవుతున్నాయి అంటే బిడ్డ, నువ్వు అంటున్నావు కదా బాబా నేను తెలిసి ఏ పొరపాటు చెయ్యలేదు బాబా అని అంటున్నావు కదా తల్లి, అది నీ భ్రమమ్మ. నీకు తెలుసుండి నువ్వు ఏ పొరపాటు చెయ్యలేదు. కానీ తెలియకుండానే ఒకరికి అన్యాయం జరిగింది. అది కేవలం నీ వల్ల మాత్రమే బిడ్డ. అది నీకు ఎలాగా ఏంటో తెలియాలంటే ఈ చిన్న కథ విను. ఈ కథ విన్నావంటే నీకే పూర్తిగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఆ కథ ఏంటో మనం పూర్తిగా వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన సాయి సందేశాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఆ కథ ఏంటో మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం అండి. చిన్న కుటుంబం అంటే అత్తయ్య గారు, మావయ్య గారు, ఇంకా కొడుకు, కోడలు, ఇలా నలుగురు ఉండేవారండి. వీళ్ళెప్పుడూ కూడా ఒకటి అనుకుంటూ ఉంటారు. అదేంటంటే మేము తెలిసుండి కూడా ఏ తప్పు కూడా చేయకూడదు, ఎటువంటి పొరపాటు చేయకూడదు, ఎవరికి కూడా అన్యాయం చేయకూడదు అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ నలుగురు కూడా భక్తులేనండి. కాబట్టి మన బాబాగారు చెప్పినట్టుగానే ఆయన చెప్పిన మార్గంలో నడవాలి అని చెప్పి అనుకొని ఎవరికి కూడా అన్యాయం చెయ్యకూడదు అని ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళు ప్రతి గురువారం కూడా బాబాగారు గుడికి వెళ్ళి వస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఉన్న అత్తయ్య గారు, కోడలు ఎప్పుడు కూడా చక్కగా కలిసి మెలిసి ఉండి ఇంట్లో పనులన్నీ కూడా చక్కగా చేసుకుంటూ ఉంటారు. అలాగా ఒకరిపైన ఒకరు మనం ద్వేషించుకోకూడదు. అత్తయ్యగారు ఒక అమ్మలాగా చూడాలి అని అనుకుంటారు, అత్తయ్యగారేమో కోడల్ని కూతురులాగా చూడాలి అని అనుకుంటారు. ఇలా తన మనసులో ఎప్పుడు అనుకుంటారు, ఎటువంటి పొరపాటు చేయకూడదు, మన బాబా చెప్పినట్టుగా మనం చేయాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ అనుకోకుండా ఒక్కొక్క రోజు అంటే ఒక్కొక్క టైంలో ఏంటంటే కోడలు తన కొడుక్కి భోజనం అది పెట్టేటప్పుడు కొడుకు కోడలు ఎక్కడికైనా సరే కాసేపు బయటికి షికారుకంటూ, అంటే కొంచెం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడైనా అత్తయ్య గారికి కాస్త చూసి ఇష్టం పడేవారు కాదండి, కొంచెం నచ్చేది కాదండి. ఎందుకంటే కోడలు నా కొడుకుని బాగా చూసుకుంటుంది, ఇలా చూసుకుంటే నా కొడుక్కి నా మీద ప్రేమ తగ్గిపోతుందేమో, నా కొడుకు నన్ను వదిలేస్తాడేమో అని ఎప్పుడు కూడా ఇలా ఆలోచిస్తూ ఉండేది. వీళ్ళు ఎప్పుడు కూడా బయటికి వెళ్తాము అని చెప్పినా సరే, లేదు నాకు కొంచెం నీరసంగా ఉంటుంది, మీరు ఇప్పుడు బయటికి వెళ్తే ఇంట్లో పనులు నేను ఒక్కదాన్ని చెయ్యలేను నేను అని ఇలా ప్రతిసారి అంటూ ఉండేది అత్తయ్య గారు. ఇది గమనించిన కోడలైతే అర్థం చేసుకుంది, మా అత్తయ్య గారికి మేము ఇలా బయటికి వెళ్ళడం ఏమాత్రం కూడా ఇష్టం లేదు, అందుకే మేము ఇలా బయటికి వెళ్తాము అనుకున్న ప్రతిసారి కూడా మా అత్తయ్య గారు ఇలా ఏదో ఒకటి అంటూనే ఉంటున్నారు అని ఎప్పుడూ కూడా కోడలు అత్తయ్య గారిని ఏదో ఒకటి తిట్టుతూ ఉండేది. ఇలా అత్తయ్య గారు చేసిన పనంతా కూడా తన భర్త ఎవరైతే ఉన్నారో అతనికి చెప్తూ ఉండేది. తన భర్త మాత్రం ఏం చేసేవారంటే, ఎందుకు అలా చేస్తున్నావు నువ్వు, మా అమ్మని నువ్వు తప్పు పడుతున్నావా, నువ్వు ఇలా చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు, నువ్వు నిన్న కాక నువ్వు మొన్న వచ్చిన దానివి, మా అమ్మ నాకు చిన్నప్పటి నుంచి నన్ను కని పెంచిన మా అమ్మ నాకు ముఖ్యం, నువ్వు నిన్నగాక మొన్న వచ్చిన దానివి, నీవు చెప్పిన మాట నేను ఎలా వింటాను అని ఈ విధంగా అంటూ ఉండేవాడు. అది చూసిన చాలా తట్టుకోలేకపోయేది. ఇంట్లో జరిగింది ఇంట్లో జరిగిన గొడవ మొత్తం కూడా వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి రోజు పాపం ఏడుస్తూ బాధపడుతూ చెప్తూ ఉండేది. అలా జరిగిన తర్వాత కొంతకాలం అలా చూసి చూసి త అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇంటికి వచ్చి ఈ విధంగా వాళ్ళ అత్తయ్య గారిని, మావయ్య గారిని, తన భర్తని కూర్చోబెట్టి ఈ విధంగా అడిగారు, మీరు చేసింది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు, మిమ్మల్ని నమ్మి వచ్చిన మా అమ్మాయిని ఈ విధంగా అనడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు కదండి. తన పుట్టినింటిని తన తల్లిదండ్రులు కూడా వదిలి ఒక ఆడపిల్ల మీ ఇంటికి వస్తుంది అంటే నిన్నగాక మొన్న వచ్చిన నీకు నువ్వు చెప్పిన మాట నేను వినడం ఏంటి అని అడుగుతున్నావు కదా నాయనా. మీ అమ్మ కూడా ఒక ఇంతకు ముందు ఒక ఇంటి కోడలే కదా, ఆమె అర్థం చేసుకోవాలి, తన కోడలి పరిస్థితి ఎలా ఉంటుందో తను అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆమె కూడా ఇంతకు ముందు ఎన్నో కష్టాలు పడ్డ పడ్డా ఉంటారు కదా తన అత్తగారింట్లో. అదంతా చూసి కూడా తన ఇంటికి వచ్చిన కోడల్ని ఎలా బాధ పెట్టాలని అనుకుంటారు. అలాగని నువ్వు నిన్న కాక మొన్న వచ్చావు అని అనడం నువ్వు ఎంతవరకు కరెక్ట్ బాబు?
ఎంతవరకు కరెక్ట్ బాబు?
మీ అమ్మగారు నిన్ను కని పెంచిన మీ అమ్మగారు చాలా గొప్పవారు, నేను కాదనట్లేదు. అమ్మ ప్రేమను మించిన ఏ ప్రేమ కూడా ఉండదు. అలాగని చెప్పి భార్య ప్రేమని తక్కువ చేసి మాట్లాడటం అది ఏమాత్రం కూడా మంచిది కాదు.
నువ్వు నీకు మీ అమ్మగారు అంటే ఎంత ఇష్టమో నీ భార్యకి మీ అమ్మ అంటే అంతే ఇష్టం. అలాంటిది పెళ్ళైన వెంటనే నీ మీద నమ్మకంతో నీ ఇంట్లో అడుగు పెడుతుంది. పుట్టినింటిని తన తల్లిదండ్రులు వదిలేసి నీ మీద నమ్మకంతో వస్తుంది. నీకు మీ అమ్మగారి మీద ప్రేమ ఎంత ఉంటుందో నీ భార్యకి కూడా తన అమ్మగారి మీద అంతే ప్రేమ ఉంటుంది కదా. కానీ నీ నీ కోసం, నీ ప్రేమ కోసం అవన్నీ కూడా వదులుకొని ఒక ఆడపిల్ల మిమ్మల్ని నమ్మి వస్తుంది. అలాంటి సమయంలో మీరు ఒక వచ్చిన ఆడపిల్లని ఈ విధంగా మాట్లాడటం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఒక ఆడపిల్ల అత్తగారింటి ఇంటికి వచ్చేటప్పుడు తన అత్తగారు, తన మొగుడు, తన మామగారే ఏం చెప్తే అదే చెయ్యాలి, వాళ్ళే ముఖ్యము, పుట్టింటి వాళ్ళతో ఎటువంటి సంబంధం ఉండకూడదు అని చెప్తారు. అది ఏమాత్రం కరెక్ట్ కూడా కాదు బాబు. ఎందుకంటే నీకు తల్లిదండ్రులు ఎలాగో అలాగే నీ భార్యకి తన తల్లిదండ్రులు కూడా అంతే అని తన అల్లుడికి చెప్తుంది. అలాగే తన ఇయ్యపురాలికి కూడా ఈ విధంగా చెప్తుంది. అమ్మ, ఇంతకు ముందు మీరు కూడా ఒక ఇంటి కోడలే కదా, నీ భర్తతో నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకునేదానివి కదా. మరి ఇప్పుడు నీ కొడుకు నీ కోడలు సంతోషంగా ఉండడం నీకు ఎందుకు నచ్చడం లేదు? వాళ్ళు సంతోషంగా ఉంటే చూసి ఆనందించాలే కానీ నా కొడుకు ఎక్కడో దూరం అయిపోతున్నాడని బాధపడుతూ ఉంటే ఒక ఆడపిల్లని నువ్వు బాధ పెట్టినట్టు కాదా? మీరు చాలా మంచివారు, చాలా మంచిగా ఆలోచిస్తారు, చాలా తెలివిగా ఆలోచిస్తారు, ఎవరికి కూడా ఏ అన్యాయం చెయ్యరు. కానీ మీకు తెలియకుండానే మీ ఇంట్లోనే మిమ్మల్ని నమ్మి వచ్చిన ఒక ఆడపిల్లని ఇలా బాధ పెట్టడం అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఒక్క ఆ భార్య భర్తల్ని విడదీయాలి. వాళ్ళని ఎక్కడికి వెళ్ళినా సరే అది చూసి తట్టుకోలేకపోవడం ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు అని ఈ విధంగా వాళ్ళ వియ్యపురాలికి చెప్పారు. అలాగే కూతురికి కూడా చెప్పింది. అమ్మ, ఇంట్లోని నీ భర్త ఏమన్నా సరే, మీ అత్త మీ మామగారు ఏమన్నా సరే అది ఇంట్లోనే, అది నీలోనే దాచుకోవాలి తల్లి. ఈ అత్తింట్లో జరిగింది ఏదైనా సరే పుట్టింటికి తెలియకూడదు, అలాగే బయట వాళ్ళకి కూడా తెలియకూడదు.
కూడా తెలియకూడదు.
అలా తెలియడం ద్వారా ఏం జరుగుతుంది? మీ అత్తింటి పరువే పోతుంది తల్లి. మీ అత్తింటి పరువు పోయింది అంటే దానికి కారణం నువ్వే అవుతావు కదమ్మా. నీ బాధ కొల్ చెప్పావు. ఇప్పుడు నేను వచ్చి మీ అందరినీ కూడా నేను మీ తప్పు ఒప్పులన్నీ చెప్తున్నాను అంటే ఇప్పుడు నా దగ్గర మీరు తప్పు చేసిన వాళ్ళలాగా నిలబడ్డారు అంటే మీరు తప్పు చేసినట్టే కదా. మీరు ఎప్పుడు అనుకుంటూ ఉంటారు కదా, మేము ఏ తప్పు చేయకూడదు, మేము ఏ తప్పు చెయ్యము అని ప్రతి ఒక్కరు మీ నలుగురు అనుకుంటారు. కానీ మీకు తెలియకుండానే ఒకరిపైన ఒకరు ఎక్కడ ఇదైపోతారు అని చూసి తట్టుకోలేక భయంతోనే ఒకరంటే ఒకరికి కిట్టలేని శత్రువుల్లాగా మారిపోతున్నారు. మీకు తెలుసుండి ఏ పొరపాటు చేయలేదు అని అనుకుంటున్నారు, కానీ తెలియకుండానే ఇటువంటి పొరపాట్లు మీరు ఎన్నో చేస్తున్నారు అని ఈ విధంగా చెప్పగానే వెంటనే వాళ్ళ నలుగురు వాళ్ళు తెలియకుండా చేసిన పొరపాట్లు ఏంటో తప్పులేంటో వాళ్ళు తెలుసుకున్నారు. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందించిన సందేశం ఈ కథ ఈ కథ రూపంలో మీకు మన సాయి ఇచ్చిన సందేశం అర్థమైంది కదండి. మనం అనుకుంటూ ఉంటాం అండి, మనం ఏ తప్పు చేయలేదు, మనం చాలా కరెక్ట్గా ఉంటాము అని అనుకుంటూ ఉంటాం. కానీ మనకు తెలియకుండానే ఒకరిపైన మనకి ఉన్న ప్రేమే ఇంకొకరికి అన్యాయం జరిగేలాగా జరుగు చేస్తూ ఉంటామండి. అది మనకి అది తప్పని మనకి తెలియదు. కేవలం మనం ఒకరిపైన ప్రేమ ఉంది అని అనుకుంటాం. ఒకరి మీద ఉన్న ప్రేమ అది ఇంకొకరి మీద ద్వేషంగా మనకు తెలియకుండానే వారిపైన మనం కక్ష అనేది, ద్వేషం అనేది, కోపం అనేది మనం పెంచుకుంటూ ఉంటాము. కానీ మనం అది తప్పు అని మనకి తెలియదు. కానీ మనం తెలియక చేసినా సరే అది తప్పు తప్పే అవుతుంది, అది పొరపాటే అవుతుందండి. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న ఈ సందేశం, మనం ఒకవేళ తెలిసి ఎటువంటి పొరపాటు చేసినా దాన్ని సరిదిద్దుకోవాలి. తెలియకుండా ఎటువంటి పొరపాటు చేసినా సరే ఒకటికి పదిసార్లు మనం ఆలోచించాలి. ఈ రోజు మనం పొద్దునుంచి సాయంత్రం దాకా అసలు ఏం చేసాము, ఎవరితో ఏ విధంగా మాట్లాడాము, ఎవరిది ఎవరి గురించి మనం ఏ విధంగా చెప్పాము, ఎవరి దృష్టిలో మనం ఏ విధంగా ఉన్నాము అన్నది ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్.